ఇప్పుడైతే మనం ఈ విధంగా మీరు తిప్పేటప్పుడు కూడా ఇలా పైకైతే తిప్పండి. చూడండి, ఇలా మొత్తం తిప్పండి. ఈ విధంగా మనం మొత్తం కూర కాల్చేటట్టుగా అయితే ఉండాలి. వండేటప్పుడే మంచి వాసన అన్నది వచ్చి చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మీరైతే మంచి ట్రై చేసుకోండి అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మీ ముందుకి ఒక చుక్క కూర ఆయిల్ లేకుండానైతే ఒక రెసిపీ అయితే మీ ముందుకైతే పట్టుకొచ్చేసాను. ఈరోజు అయితే మన ఇంట్లోనే సాఫ్ట్గా ఇంకా ఒక చుక్క కూర నూనె లేకుండా పుల్కాలు ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్పేస్తాను అనమాట. మీరు కన్ఫర్మ్గా ట్రై చేయండి. నూనె కూర ఉండకుండా రెసిపీస్ ఏమైనా ఉన్నాయా అని అందరూ అడుగుతారు. సో ఇప్పుడు నేను పట్టుకొచ్చింది ఏంటంటే నుంచి పుల్కా. మీరే చూడండి వీడియోలో నూనె అన్న మ్యాటర్ ఉండకుండా ఈజీగా అయిపోతుంది. విత్ ఇన్ ఒక 10 మినిట్స్లో బోలెడు అన్ని పులకలు అన్నవి మీ ప్లేట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఎలా చేయాలో మీకు ప్రాసెసింగ్ కంపల్సరీ ఫుల్గా చెప్తాను. ఇప్పుడు మీకు దగ్గరలో చూపెట్టి పిండి ఎలా కలపాలో మీకు కంపల్సరీగా అంత దీనికి ఎంత వాటర్ అవన్నీ ఎలాగ ఉంటాయో కంపల్సరీగా మీకు చూపెడతాను. ఇప్పుడైతే మనం ఒక బౌల్లోకి గోధుమ పిండి అయితే తీసుకున్నాము. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత గోధుమ పిండి అయితే తీసుకోండి. ఇప్పుడైతే మేము ఇందులోకి గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి చిటికెడంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకోవడం వల్ల కొద్దిగా మంచి టేస్ట్ అనేది వచ్చి చాలా బాగుంటుంది. ఈ పిండి కలపడం అన్నదే మనకి ఒక మెయిన్ ప్రాసెస్. ఇది కలిపే దాంట్లోనే ఉంది. ఇగోండి, మీరు జాగ్రత్తగా వినండి. కొద్దిగా సరిపడంతే వేయండి, మరీ ఎక్కువ వేసుకున్నారు అనుకోండి కొన్ని మందికైతే తెలీదు ఎంత కావాలో ఎంత సరిపోద్దో తెలీదు. కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవడం అన్నది ఇది మంచి ప్రాసెస్ అన్నమాట. ఇది నేను చెప్పట్లేదు, మా మమ్మీకి తెలుసు కాబట్టి మా మమ్మీ అన్నది చెప్తున్నారు. సో ఈ విధంగా మీరు నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవడం అన్నది మంచిది. ఒకసారి ఎక్కువ వేసేయకుండా ఇప్పుడు కొన్ని వీడియోల్లో చూపిస్తారు ఎంత ఎంత అన్నది, అలా కాకుండా మీకు ఎంత సరిపోతే అంత, అంటే ఆ పిండి ఎంత పీల్చుకుంటే అంత నీళ్ళు అన్నది వేసుకుంటూ అన్నది మనం కలుపుకోవాలి. దీన్ని అంతా కూడా మంచిగా రౌండ్ బాల్ వచ్చేలాగా మనం అయితే మంచి కలుపుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అయితే మంచి మనం గట్టిగా పిసికేయాలి. పిసికేసి ఇప్పుడు మనం చపాతీ పిండి చేస్తారు కదా, అలా రౌండ్ బాల్ అయితే రావాలి. అలాగ వచ్చేటట్టుగా మనమైతే మన చేతితోటి గట్టిగా పిసికేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టయితే చాలా గట్టిగా పిసికేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే మంచి రౌండ్ బాల్ లాగా అయితే చేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పినట్టే రౌండ్ పర్ఫెక్ట్ బాల్ అన్నది వచ్చింది కాబట్టి మనం దీన్ని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. మనం ఈ గోధుమ పిండిని 10 మినిట్స్ తర్వాత చూస్తూనే మంచి చూడండి, కొద్దిగా ఆ సబ్స్టెన్స్ అన్నది మారింది కదా, సాఫ్ట్గా కూడా కొద్దిగా కనబడుతుంది. ఇందాక చూసినట్టయితే కొద్దిగా గట్టిగా కనబడేది, కానీ ఇప్పుడు చూడండి కొద్దిగా సాఫ్ట్గా కనబడుతుంది. కాబట్టి ఇలా మనకైతే ప్రాసెసింగ్ అవ్వాలి.
ఇప్పుడైతే మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంతగా ఈజీగా పుల్కాలు అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక్కొక్క దాన్ని తీసి ఇలా రౌండ్గా అయితే మనం ఇలా షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి ఎంత సైజు కావాలంటే అంత మన చేతితోటే కొలత వేసేయచ్చు, స్పెషల్గా దీనికి ఏం లేదు. సో ఇప్పుడైతే మనం అలా తీసుకున్న తర్వాత ఇలా రౌండ్గా వచ్చింది కదా, దీన్ని అయితే ఈ విధంగా మనం మొత్తం కూర ఈ బౌల్లోనైతే వేసేసుకుందాము. ఇది మీరు కంపల్సరీగా ట్రై చేయండి, మంచి రెసిపీ. ఒక్క చుక్క కూర నూనె ఉండదు. ఈ వీడియోలో మీకు కన్ఫర్మ్ చూపెడతాను. నూనె ఉంటే తెలిసిపోతుంది మీకే, నూనె లేకుండా ఈజీగా అయిపోయేటట్టే, అప్పుడే అయిపోయేటట్టే రెసిపీలు అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడైతే మనం ఈ విధంగా మనం ముద్దలు చేసుకున్న తర్వాత రౌండ్గా చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా రౌండ్గా అయితే ఒత్తుకొని ఇలాగా ఈ బౌల్లోనైతే వేసుకోవాలి. ఈ విధంగా మనం ఇలా చేసుకున్న తర్వాత మీకు అన్ని కూర ఒకసారి చూపెట్టేస్తాను. రౌండ్ ముద్దలా చేసుకొని పిండిలోకి అయితే మనం ఇలా రౌండ్గా అయితే ముంచి మొత్తం కూర గోధుమ పిండి కలాలి. సో మనం గోధుమ పిండి కలిసింది కాబట్టి పుల్కాలు ఒత్తుకునేది కూర కొద్దిగా పెద్ద ప్రాసెస్సే. ఇది కనుక మనకి ఈజీగా వచ్చింది అనుకోండి, వేడి వేడి పుల్కాలు మన ప్లేట్లోకి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మీరైతే పుల్కాలు అయితే ట్రై చేసుకోవడం కంపల్సరీగా మర్చిపోకండి. ఈ పుల్కాలన్నా మనం సాఫ్ట్గా ఇంకా హెల్తీగా చేసుకునే రెసిపీస్ అయితే నేను చెప్పాను కాబట్టి మీరు ట్రై చేయండి. ఎందుకంటే నేను మంచి కామెంట్ పెట్టారు ఒకరైతే, ఏంటంటే మంచి నూనె లేకుండా ఒక రెసిపీ ఏమైనా తయారు చేయండి అని పెట్టారు. సో వాళ్ళకి నేను డెడికేట్ చేస్తున్నాను, ఇంకా అందరికీ నేను డెడికేట్ చేస్తున్నాను. దీన్ని అయితే మనం ఇలా రౌండ్గా చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకున్నాం కదా, దాంట్లోకి అయితే నేను మంచి చూడండి నూనె అన్నది వేయలేదు. నూనె అన్నది వేయకుండా కూర ఇలాగైతే మనం వేసుకొని దీన్ని అయితే కాల్చేసుకోవాలి ఇరు పక్కల కూర. నిన్ను చూపిస్తున్నాను కదా, ఇలాగైతే మీరు కాల్చేసుకోండి. ఇదైతే చాలా ఈజీ, కన్ఫర్మ్గా ట్రై చేయండి. ఇది మీకు డెడికేట్ చేస్తున్నాను నూనె లేకుండా రెసిపీస్ ఏంటంటే మంచి. సో ఈ రెండు పక్కల కూడా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ పుల్కా కాల్చేది కనుక మీకు లేదనుకోండి, మీరు పొయ్యి మీద పెట్టుకోవచ్చు. నేను రెండు పక్కల చూపెడతాను. ఇప్పుడు పుల్కా కాల్చేది ఉందంటేనేమంచి మీకు చూపెడతాను, పుల్కా కాల్చకుండా ఉన్నది కూడా మీకు చూపెడతాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ విధంగా మీరు తిప్పేటప్పుడు కూడా ఇలా పైకి అయితే తిప్పండి. చూడండి, ఇలా మొత్తం తిప్పండి. ఈ విధంగా మనం మొత్తం కూర కాల్చేటట్టుగా అయితే ఉండాలి. చాలా మంచి టేస్ట్ అన్నది వస్తుంది. వండేటప్పుడే మంచి వాసన అన్నది వచ్చి చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మీరైతే నేమంచి ట్రై చేసుకోండి అనమాట. ఇక పుల్కా మన ప్లేట్లోకి అయితే వచ్చింది, నేను చెప్పాను కదా. ఇలాగా ఇలా చేసుకుంటే మీకు కంపల్సరీ వేడివేడిగా ప్లేట్లో వచ్చేస్తుంది అన్నాను, నేను చెప్పినట్టే జరిగింది. ఇప్పుడైతే మీకు ఇది కనుక లేకపోతే నేను మంచి ఎలా కాల్చుకోవాలో మీకు చూపెట్టేస్తాను. సో ఇప్పుడు మనం సేమ్ ఇలాగా రౌండ్గా ఒత్తుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో వేసుకుంటాము. సేమ్ ప్రాసెస్సే కానీ లేని వాళ్ళకైతే నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సో మనం ఈ విధంగా ఇటు సైడ్ కూర చిన్నగా కాలాలి అంతే, మరీ రోస్ట్ అవ్వకుండా ఇంత కాలుస్తేనే మంచి అయిపోతుంది. ఈ రెండు పక్కల కూర అంటే చిన్నగా కాల్చామా కాలలేదా అన్నట్టు ఉండాలి. సో ఇప్పుడైతే మనం కాల్చేసాం కాబట్టి దీన్ని అయితే మనం ఎలా తీసుకొని ఈ ప్యాన్ ఇలా పెట్టుకొని, మన దగ్గర ఇలా ఉంటుంది కదా, ఇలా కొద్ది గ్యాస్ అన్నది హైలో పెట్టుకొని ఇలా అంటూ ఉండాలి. దీనివల్ల కూర బాగానే ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. లేని వాళ్ళకైతే చెప్దాము అనేసి నేనైతే చెప్తున్నాను. అది ఉన్న కూర మంచిదే, లేకపోయినా కూర మంచిదే. పుల్కాలు అయితే ఉండాలి మన ప్లేట్లో కాబట్టి నేను చెప్తున్నాను. ఈ విధంగా మీరు చేసుకోండి. అలాగే మీరు చూపిస్తున్నట్టయితే ఇదైతే మనం పుల్కా కాల్చి దాంతో చేసాము. అలాగే ఇదైతే మనం మామూలుగా గ్యాస్ తోటి అయితే చేసాము. ఈ రెండిట్లో ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. ఇంతే ఫ్రెండ్స్, మనం పుల్కాలు అయితే చేసుకోవడము ఈజీగా ఈ చల్ల చల్లని వెదర్లోనైతే వేడివేడిగా మంచి స్పెషల్గా పుల్కాలు అయితే మన ప్లేట్లోకి వచ్చాయి కాబట్టి మనం మిగిలినవన్నీ కూడా చేసుకొని దీంట్లోనే మనం టేస్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే చూడండి, వేడి వేడి పులకాలు అనేవి మన ప్లేట్లో అయితే వచ్చాయి. చాలా సాఫ్ట్గా ఉంది పులకాలు, పట్టుకుంటేనే మంచి దూది పట్టుకున్నట్టు ఉంది. ఎంత బాగున్నాయో, సాఫ్ట్ సాఫ్ట్గా ఉండి, అలాగే మంచి వాసన కూడా వచ్చేస్తుంది. ఈ చల్ల చల్లని చలికాలంలో వేడి వేడి పులకాలు మన నోట్లోకి వెళ్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించుకోండి. మీరు కంపల్సరీ ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు ఏమీ ఆలోచించకుండా దీన్ని ఎలాగుందో నేను టేస్ట్ చేసి అయితే మీకు చెప్పేస్తాను. చూడండి, మనం ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేస్తాం కదా, ఎంత బాగుందో. మంచి కాంబినేషన్ అయిన పన్నీర్ కర్రీ కూర నా దగ్గర అయితే ఉంది. ఇప్పుడు లేట్ చేయకుండా డైరెక్ట్గా నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. నాకు ఈ పన్నీర్ కర్రీ చాలా బాగా ఇష్టము. సో నాకైతే తినేయాలనిపించేస్తుంది. అమ్మ, పుల్కా అన్నది బాగా సాఫ్ట్గా ఉంది. చూడండి, పన్నీర్ పెట్టుకొని అయితే నేను తినేస్తున్నాను. చాలా బాగుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది అచ్చం మన దూది ఉంటుంది కదా, దూది పట్టుకున్నట్టే ఉంది. కంపల్సరీ ట్రై చేయండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరు కూడా మీ ఇంట్లోనే చల్ల చల్లని సీజన్లో వేడి వేడి పుల్కాలు అయితే ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ పుల్కాల వీడియో మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూడండి నేను ఎంత బాగున్నానో కదా. మా ఇంట్లోనైతే మంచి డిన్నర్ అయితే ఉంది. మీ ఇంట్లో కూడా కావాలంటే కంపల్సరీ ట్రై చేసుకోండి. బాయ్.